Hello friends, welcome back to SrestaGarden. నేను సంపూర్ణ. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారండి, మందార మొగ్గలు రాలిపోతున్నాయి, ఏదైనా సొల్యూషన్ చెప్పండి అని. ఈరోజైతే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. మరి ప్రతి మొగ్గ కూడా పువ్వుగా పూయాల్సిందే. మరి మొగ్గలు రాలిపోయే సమస్య అనేది ఆగిపోతుందండి డెఫినెట్గా. మరి ఇది ట్రై చేయండి తప్పకుండా. మరి ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ లిస్ట్ సెండ్ చేస్తాను. మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా srestagarden.in వెబ్సైట్లో డైరెక్ట్గా చెక్ చేసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అసలు మందార మొగ్గలు ఎందుకు రాలిపోతాయి అనేది ముందు మనం తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. మొగ్గలు రాలిపోవడానికి 3 కారణాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దాంట్లో మొదటిది over watering or less watering. మనం ఓవర్గా వాటర్ చేసినా మొక్కకి ఆ మొగ్గలన్నిటి రాలిపోతాయి, లేదా అండర్ వాటరింగ్, మనం వాటరింగ్ అనేది తక్కువ ఇచ్చినా కూడా మరి మొగ్గలు అనేటివి తప్పకుండా రాలిపోతాయండి. మీరు ఎట్లా ఇస్తున్నారు వాటర్ మీ మొక్కకు అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫస్ట్ మొగ్గలు రాలిపోతున్నాయంటే ఇది మనం చెక్ చేసుకోవాలా. అయితే ఈ ఎండలు కదా ఎక్కువ, మరి ఎండాకాలంలో చూసుకోండి, మీరు మొక్క కండిషన్ చూసి మీరు వాటర్ ఇవ్వండి. ఆ మట్టి సాయిల్ని చూడాలి మనము. దాంట్లో మనకు ఒక 2 ఇంచెస్ వరకు తడిలాగా అనిపించింది అని అంటే మాత్రం మీరు ఆ పూటకి ఇయ్యని అవసరం లేదు, ఆల్రెడీ పొద్దున్న ఇస్తాము. ఈవినింగ్ చెక్ చేయండి. ఈవినింగ్ కంప్లీట్గా డ్రై అయిపోయింది సాయిల్, ఆ 2 ఇంచెస్ సాయిల్ అంటే మీరు తప్పకుండా ఈవినింగ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సమ్మర్లో ఒకసారి మట్టిలో తేమ చూసుకుంటూ వాటరింగ్ అనేది కంపల్సరీగా జాగ్రత్తగా చేస్తే మరి మొగ్గలు రాలిపోయే సమస్య అయితే నివారించబడుతుందండి. రెండో కారణం ఏంటంటే పోషకాలు అందకపోవడం మొక్కకి, అందువల్ల కూడా మరి మొగ్గలు రాలిపోయే అవకాశం ఉంటుంది. మరి టైం టైంకి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలండి. ఈ మందార మొక్కలు హెవీ ఫీడర్ ప్లాంట్స్. మనం ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి కంపల్సరీగా మొక్కకి కంపోస్ట్లు అవి మనం ఏమేం ఫర్టిలైజర్స్ ఇస్తుంటామో మార్చి మార్చి మన మొక్కలకి తప్పకుండా అందించాలి. ఎందుకు మొగ్గలు రాలిపోతాయి అనేది మూడో కారణం. అయితే ఇప్పుడు నేను ఫర్టిలైజర్ చూపించిన తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఈ రోజు ఫర్టిలైజర్ వచ్చేసి మనం చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ తయారు చేయడం కోసం ఇక్కడ చూడండి, 1 డే బిఫోర్ నేను ఇవన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఒక రోజు ఫర్మెంట్ అయినాయి అనమాట. అయితే వీటిలో ఏమేమి ఉన్నాయి అని అంటే మన మొక్కకు కావాల్సినటువంటి ముఖ్యమైన పోషకాలు నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం అనేటివి ఈ ఫర్టిలైజర్లో ఉన్నాయండి. మరి ఇవన్నీ కూడా దీనిలోకి రావడానికి నేను ఇక్కడ ఏం వాడినానంటే 1 లీటర్ నీళ్ళల్లా ఇక్కడ చూడండి ఉల్లిపాయ తొక్కలు కనిపిస్తున్నాయా, ఒక 4 ఉల్లిపాయ తొక్కల్ని పైన పొర మాత్రమే, సన్నగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా లేయర్, ఆ పొర మాత్రమే ఒక 4 ఉల్లిపాయలది పొట్టు నేను తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పొటాటో పీల్స్ అండి. నేను ఆలు పీల్స్, ఆలుగడ్డ మనం పీల్ చేసిన తర్వాత ఆ పీల్స్ ఉంటాయి కదా, ఒక 2 ఆలుగడ్డ పీల్స్ నేను తీసుకున్నాను. అయితే ఆలుగడ్డ పీల్స్లలో రిచ్ పొటాషియం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ టీ అనమాట. ఇది గ్రీన్ టీ లీవ్స్ అనమాట. మనం గ్రీన్ టీ చేసుకుంటాం కదా, అయితే అసలు ఇది వాడట్లేదు అనమాట ఇంట్లో. మళ్ళీ ఏం చేయాలని నేను ఆలోచించినప్పుడు నాకు అనిపించింది ఈ గ్రీన్ టీ లీవ్స్లల్లా మనకు నైట్రోజన్ అనేది ఉంటుంది అనమాట. మనము టీ పొడి కూడా వాడుతుంటాం కదా నైట్రోజన్ కోసం, అలాగే కాఫీ పౌడర్ కూడా వాడుతుంటాము. అట్లా మనము ఈ గ్రీన్ టీ కూడా మనము ఈ ఫర్టిలైజర్ కింద మనం వాడొచ్చండి. చూడండి, మీకు ఇప్పుడు చూపించినాను కదా, అది గ్రీన్ టీ అనమాట. ఒక రోజు ముందు రోజే మీరు నానబెట్టేసి పెట్టేసి ఈ విధంగా ఈ మూడిటిని వేసేసి చక్కగా మంచిగా నెక్స్ట్ డే రోజు మనము వీటిని మనం ఇప్పుడు చూడండి, నేను వాటిని ఫిల్టర్ చేసి తీసుకొని ఎట్లా నేను డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తానో కూడా ఇప్పుడు చూపిస్తాను. ముందైతే ఖాళీ బకెట్ తీసుకున్నాను. ఇక్కడ ఈ ఖాళీ బకెట్లోకి నేను ఇక్కడ చూడండి, ఇది ఒక మనం ఫిల్టర్ చేసుకోవడానికి ఒకటి ఇట్లాంటిది గార్డెన్లో పెట్టేసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే తరచుగా ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూనే ఉంటాం కదా మొక్కలకి, అందుకని ఇట్లాంటిది పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. చూడండి, దీంట్లో మొత్తం వేసేసినాను. అయితే ఇప్పుడే ఇది పడేయని అవసరం లేదండి, ఇంకొకసారి కూడా నేను నీళ్ళు పోసి పెట్టేస్తాను మళ్ళీ. ఇక్కడ చూడండి, ఇవి పొటాటో పీల్స్, ఆలుగడ్డ పీల్స్ అనమాట ఇవి ఆనియన్ పీల్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి గ్రీన్ టీ, ఇవి గ్రీన్ టీ అనమాట. బాగా నానిపోయినాయి, అవి కూడా ఆకులే కదండి, గ్రీన్ లీవ్స్తోనే కదా వచ్చేది గ్రీన్ టీ ఇది కూడా. మరి అందుకని మనకు రిచ్ నైట్రోజన్ వస్తుంది దాంట్లో. ఇక్కడ చూడండి, అయితే 1 లీటర్ ఏదైతే మనము తయారు చేసుకున్నామో ఫర్టిలైజర్, దాంతోనే ఇంకొకసారి వాటర్ అనమాట. అంటే 1:1 రేషియో సరిపోతుందండి, అంతే చాలు. ఎక్కువ ఇదేమి మళ్ళీ మనం ఎక్కువ డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంత 1కి 1 అయితే కంపల్సరీ కలపండి, అట్లనే డైరెక్ట్ మీరు కాన్సన్ట్రేటెడ్గా ఇయ్యొద్దు. 1 లీటర్కి 1 లీటర్ నీళ్లు కలపండి, ఓకేనా. మరి ఈ విధంగా తయారైన ఈ వాటర్లో ఎంతో మంచి పోషకాలు ఉన్నాయి మన మొక్కలకి కావాల్సినవి. ముఖ్యంగా మరి మొక్కకు కావాల్సిన పోషకాలు అందకపోవడం వల్లనే ఈ మొగ్గలు అనేటివి రాలిపోతుంటాయి. మరి ఎక్కువ మొగ్గలు వచ్చి ఎక్కువ పువ్వులు కావాలంటే పొటాషియం అనేది చాలా అవసరం మొక్కకి. దాంట్లో ఈ వాటర్లో అయితే సమృద్ధిగా పొటాషియం అనేది ఉంటుంది. అట్లనే మనం వాడినటువంటి ఆనియన్ పీల్స్లలో ఫాస్ఫరస్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కాల్షియం, ఇవన్నీ కూడా మొక్కకు సమృద్ధిగా అందుతాయండి. అంతేకాకుండా మొక్క గ్రీన్గా ఎదగడానికి కూడా ఇంత సమ్మర్లో కూడా మనం వాడిన గ్రీన్ టీ లీవ్స్ ఉన్నాయి కదా, ఆ గ్రీన్ టీ కూడా మరి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫుల్ ఆఫ్ నైట్రోజన్ ఉంటుంది. ఇట్లా మనం మొక్కకి చూడండి, ఈ వాటర్ని అయితే నేను ఒక 3 మొక్కలకు సరిపోయేటట్టుగా అయింది. నా దగ్గర ఒక 2 లీటర్సే అయింది కదా, నా దగ్గర చూడండి పెద్ద పెద్ద టబ్సే ఉన్నాయి కదా, వాటిల్లో వేస్తే ఒక 3 మొక్కలకైతే సరిపోయింది అనమాట. ఇట్లా మీరు తయారు చేసుకొని ఎక్కువ మోతాదులో కూడా మీరు తయారు చేసి పెట్టుకోవచ్చు. లేదా మన దగ్గర వచ్చిన కొద్దీ కొంచెం కొంచెం తయారు చేసినా కూడా కొన్ని కొన్ని మొక్కలకి, ఏ మొక్కలకి మనకు అవసరం అయిందో అప్పుడైనా ఇవ్వచ్చు. లేదా రెగ్యులర్ బేసిస్ కింద మనము అన్ని రకాల పూల మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ప్రతి వారము మనం ఈ ఫర్టిలైజర్ని ఈజీగా హ్యాపీగా ఇవ్వచ్చు అండి, ఎటువంటి భయం లేకుండా.
ఇక్కడ చూడండి, ఇది ఒక మిర్చి మొక్క పెరిగింది దీంట్లో. ఈ మందార మొక్కలల్లా ఎంత హెల్దీగా స్ట్రాంగ్గా పెరిగిందో చూడండి. వాటితో పోటీ పడి పెరుగుతూ ఉందన్నమాట హైట్లో కూడా. ఇట్లా మనం ఇచ్చే ఫర్టిలైజర్ వల్ల మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. ఇక్కడ చూడండి, మరి ఇంత సమ్మర్లో కూడా మరి ఎంత బాగా పూస్తున్నాయో. మనమైతే మరి కేరింగ్ అయితే తప్పకుండా తీసుకోవాలి, వాటరింగ్ టైంకి చేయాలి. మరి షేడ్ నెట్ కూడా లేదు కదా మనకు, జాగ్రత్తగా మరి మట్టిలో తేమ చూసుకుంటూ అవసరమైతే 2 పూటల కూడా వాటరింగ్ చేయాలి. ఈ విధంగా మనం ఇవ్వడం వల్ల అయితే మరి మంచి పూలు అయితే మన గార్డెన్లో పూస్తాయి, మొగ్గలు రాలిపోకుండా. మొగ్గలు రాలిపోవడానికి మూడో కారణం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం అనుకున్నాం కదండి. అయితే అదేంటంటే ఎప్పుడైతే కొత్త చిగుర్లు స్టార్ట్ అవుతాయో, కొత్తగా మొగ్గలు స్టార్ట్ అవుతాయో అప్పుడే వాటికి ఇట్లా సన్నగా పురుగు లాంటిది పట్టేసుకుంటుంది. అది కొన్నిసార్లు బ్లాక్ కలర్లో ఉంటుంది, కొన్నిసార్లు గ్రీన్ కలర్లో ఉంటుంటుంది. అయితే ఎప్పుడైతే ఆ పురుగు పట్టిందో ఇంకా మనము ఫిక్స్ అయిపోవాలి, ఆ మొగ్గ రాలిపోయి కింద పడిపోతుందని మనం యాక్షన్ తీసుకోకపోతే. ఒకవేళ మనం యాక్షన్ తీసుకొని ఏదైనా స్ప్రే చేసినాం అనుకోండి, తప్పకుండా ఆ మొగ్గ అనేది పువ్వు కింద కన్వర్ట్ అవుతుంది. అయితే మనము ఏంటంటే ప్రతి వారానికి ఒకసారి మార్చి మార్చి ఏదో ఒకటి మనము మొక్కల మీద అయితే స్ప్రే చేస్తూ ఉండాలి. ఒకసారి నీమ్ ఆయిల్, ఒకసారి వంట సోడా. వంట సోడా అయితే చాలా ఈజీగా మనకు అవైలబుల్ ఉంటుంది కదా. మనము 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ వంట సోడా వేసేసి చక్కగా మొక్క మొత్తం స్ప్రే చేయొచ్చు. అట్లా మనం ఏదో ఒకటి మార్చి మార్చి స్ప్రే చేయడం వల్ల ఈ పురుగు అయితే నివారించుకోవచ్చు. అట్లానే మన మొగ్గలు అనేటివి రాలిపోకుండా పువ్వులుగా మారిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.